కరాఖండిగా నేను అప్పు కట్టా, నాకు ఇల్లు అద్దని చెప్పు. ఆయన ముందట నసుకుంటా మాట్లాడినావు అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా. మళ్ళీ నన్ను కాదని నిన్ను పక్కకు పిలిచి మాట్లాడతారు కావచ్చు. మీ అమ్మ అడిగినా మీ మామ అడిగినా ఇదే మాట చెప్పు. ఆ నన్ను కాదని ఆ ఇల్లు తీసుకునేది లేదు, అప్పు కట్టేది లేదు.
ఆగో, నిన్ను కాదని కడతా అనే అట్లా కట్టేస్తుంటే నిన్ను వచ్చేందుకు కడతా నేను? గింత అర్థం చేసుకో.
పో పో, మీ మామ వచ్చినాక ఏం మాట్లాడతావో నేను కూడా చూస్తా కదా. ఏమన్నా ఎక్కతక్క మాట్లాడాలి గప్పుడు చెప్తా నేను నీ సంగతి. ఈ షర్ట్ చల్లగుండా ఒక్క కాయనన్నా లేకపోయా కదా.
ఇగో ఇవాళ మీ మామ వత్తన్నట, అది ఇది చెప్పి నిన్ను ఇల్లు తీసుకోమన్నాడు అనుకో, నువ్వు సప్పుడు చేయకు, సరేనా? ఆయన ఏమన్నా కుయ్యమనుకుంటుండు, ఆ మాట ఈ మాట చెప్పి ఇల్లు నువ్వు మన కంటగడతాడు.
సరేనే.
సంవత్సరం నుంచి నీ అవ్వకిచ్చినవి చాలు, మళ్ళీ ఇంకా 2 సంవత్సరాలు ఇస్తా 3 సంవత్సరాలు ఇస్తా అంటే కుదరదు. నేను చెప్తున్నా, నేను చెప్పినట్టు నువ్వు.
సరే ఇంటది.
కాదయ్యా, నువ్వన్నట్టే మన.